Hello everyone, we have a special guest today. ఒక మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీ మీ ముందుంచటాకే ఈ ప్రయత్నం. సో సంధ్య అని very close friend of mine. So తన సక్సెస్ స్టోరీ అంటే ప్రతి వాళ్ళకి ఇది ఒక మెసేజ్ అండి. ఏదైనా ఒక హెల్త్ ఇష్యూస్ రాగానే దాని ఎండ్ అనేది నెగిటివ్గానే ఉంటుందని కాదు, ఎలాగ దాన్ని ఓవర్కమ్ చేశారు, ఎలాగ తను ఫేస్ చేసింది తన ప్రాబ్లమ్స్ని, ఎలాగ ఓవర్కమ్ చేసి ఇప్పుడు ఎంత హెల్దీగా బ్యాక్ టు నార్మల్ ఎలా అయిందో ఈరోజు ఈ ఎపిసోడ్లో మనం చూద్దాం. Welcome Sandhya. So ఈరోజు మా కోసం నీ స్టోరీ మా అందరికీ రీచ్ అవ్వాలి. ఏంటి, ఎలాగ నీ హెల్త్ ఇష్యూ, అసలు ఏంటి ప్రాబ్లం, ఎలా స్టార్ట్ అయింది? It's a brain tumour, right? So brain tumour,
Brain tuberculosis. Tuberculosis.
tuberculosis. So what are the symptoms and A age, అంటే ఎన్ని ఇయర్స్ క్రితం మీకు ఇది డయాగ్నోజ్ అయింది? ఒకసారి చెప్పండి.
Hi Hima, this is Sandhya. Actually నాకు 2016లో ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది.
Okay, okay, no worries.
So now I'm 8 years, 8 to 9 years I fought with that and I'm fine now, happy.
Okay
I'm leading happy life now.
okay.
Okay. And actually ఇది స్టార్ట్ అయినప్పుడు నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. చిన్న బాబు జస్ట్ 1 ఇయర్. వాడు 1 ఇయర్ బర్త్డే అయిన 20 డేస్కి I recognize that I have this problem.
20 days, 20 డేస్కి అంటే ఇంకా పోస్ట్ పార్టమ్ ఇది ఉంది, అందులోనే మళ్ళీ ఇది top of that.
1 year 20 days. Yes. So నేను పిల్లలతో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేదాన్ని. Actually I used to work for a small company అనమాట, from Hyderabad. But we used to stay in Pune. So అది స్టార్టప్ కంపెనీ అవడం వల్ల మా బాస్ నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు. సో ఇద్దరు కిడ్స్తో వర్క్ చేస్తూ ఉండేదాన్ని, అంతా బాగానే ఉండేది. Suddenly one day while I'm typing, I'm software engineer కదా, సో టైప్ చేస్తున్నప్పుడు whatever I'm thinking in my brain, I'm not able to type that. ఒకటి అనుకుంటున్నాను, ఇంకోటి టైప్ చేస్తున్నాను. ఏ అని అనుకుని టైప్ చేస్తే జెడ్ పడుతోంది.
Okay, కోఆర్డినేషన్ మిస్ అవుతుంది.
Yeah, I thought like funny. <laughs> నేను అనుకున్నాను నా కీబోర్డ్ పాడైంది, ప్రాబ్లమ్ విత్ కీబోర్డ్ అనుకుని నవ్వుకుంటూ I'm still trying to do that.
ఆహా,
It's didn't help me. So I call them like this is the problem ఉంది ఇలా, నేను సో తర్వాత నేను చేస్తాను అని చెప్పి ఆఫీస్ వాళ్ళకి కాల్ చేసి ఇలా నేను కొంచెం బ్రేక్ తీసుకొని చేస్తాను, సిస్టంలో ప్రాబ్లం ఉన్నట్టుందని చెప్పా.
ఆఫీస్ వాళ్ళకి చేస్తారు.
సో ఈవెన్ అప్పటిదాకా కూడా నాకు ప్రాబ్లం అని నాకు తెలియలేదు. ఫర్దర్ ఇంకో 1-2 అవర్స్లో కొంచెం వీక్నెస్ స్టార్ట్ అయింది. After my husband came back home, rice cook చేద్దాం అనుకున్నా. So when I'm trying to hold the bowl, అది ఆటోమేటిక్గా నా చేతిలో స్లిప్ అయిపోయింది.
గ్రిప్ లేదు.
So it started with my mouth, with my hands. The confusion అంటే బ్రెయిన్లో బాగానే ఉంది నాకు, ఇది చేయాలి అని అనుకుంటున్నాను, బట్ అది రైస్ కుక్ చేద్దాం అనుకుంటున్నాను, చేతిలోంచి గిన్నె పడిపోయింది.
కోఆర్డినేషన్ మిస్ అయింది.
ఏమవుతుందో అర్థం కాలేదు. మేబీ వీక్నెస్ వీక్నెస్ అని అనుకున్నాము నేను మా హస్బెండ్. చాలాసేపు లై డౌన్ అయ్యాను. ఇంకా తర్వాత మాట రావట్లే. I felt like it's a paralysis. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఉంది, మా ఫాదర్ వాళ్ళ బ్రదర్కి ఉంది, మా తాతగారికి ఉంది.
ఓకే.
So maybe hereditary పారాలిసిస్ అని నాకు మైండ్‌లో తిరుగుతోంది.
so అందుకోసమని
అప్పుడే కదా మన చెయ్యి పనిచేయదు, మాట రాదు. సో, అలా నాకు ఆ డౌట్ వస్తా ఉంది. నేను మా హస్బెండ్ చెప్పడానికి ట్రై చేస్తున్నాను. బట్ నా బ్రెయిన్‌లో అనుకుంటున్నాను. బయటికి రావట్లేదు. పారాలిసిస్ అనే మాట కూడా రావట్లేదనమాట నాకు.
ఓకే.
సో, మా తాత, తాత ప్రాబ్లమ్ అలా అలా చెప్తూ ట్రై చేశాను నేను.
ట్రై చేస్తున్నావు. ఓకే.
సో, అప్పుడు మా ఫాదర్ కాల్ చేశారు. ఇలా చెప్తోంది ఏంటి, ఏంటి అని. అది ఎవరికి స్ట్రైక్ అవుతది ఈ ఏజ్‌లో అట్లా?
కానీ వాయిస్ రావట్లేదా?
అహా! మాట రావట్లే. ప ప అంత హాఫ్ హాఫ్ బిట్స్ లాగా వస్తున్నదనమాట.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
సో, then ఇంకా తర్వాత మా డ్యాడీకి, మా తాతయ్యకి, బాబాయ్‌కి అని నేను చెప్పిన తర్వాత వాళ్ళకి అర్థమైందనమాట. సంథింగ్ సీరియస్, ఇది ఇట్లా కాదని వెంటనే హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. అక్కడ చాలా నాకు బాధ అనిపించింది ఏంటంటే, నా 1 ఇయర్ కిడ్‌ని నేను ఇవ్వడానికి ఎవరు లేరు.
ఆ!
It's ఫ్యామిలీ ఎవరు ఉండరు కదా!
వదిలేసెళ్ళాలి.
We used to stay in Pune.
A మదర్‌కైనా first ఇలాంటి సిట్యుయేషన్‌లో పిల్లలు.
Yeah! చాలా ఫీల్ అయ్యాను. మా హస్బెండ్ క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ తనొచ్చి తను తీసుకున్నారనమాట. వాడైతే ఒక్కటే ఏడుపు. ఎవరి దగ్గర ఉండరు కదా! 1 Year kid.
అవును. చిన్నోడు 1 year, 2 years.
Yeah! So, అలా హాస్పిటల్‌కెళ్ళాం. They have done MRI scan and find out that I have a tuberculosis problem అని. So, they have started medicating me and you don't believe, నాకు daily 23 tablets per day, 23 tablets వేసుకునేదాన్ని.
ఆ! అంటే అంటే రీచ్ అవ్వటమే ఇంకా హాస్పిటల్‌లో అడ్మిట్ అయిపోయారా?
ఆ! హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యాను. వాళ్ళు అదే నార్మల్ స్కాన్, జస్ట్ ఎక్స్‌రే ఏవేవో చేశారు. ఇందులోనే ఏం లేదు. బట్ అర్థమవుతుంది అందరికీ ఇది బ్రెయిన్‌కి రిలేటెడ్ అని ఇంకా ఎంఆర్ఐ చేశారు.
Okay.
So, they found out problem. అప్పుడు 1 డే, 2 డేస్ హాస్పిటల్‌లో ఉన్నాను. ఇలా మెడిసిన్స్ ఇచ్చారు. పర్లేదు క్యూర్ అవుతది అని చెప్పారు. బట్ my bad luck, అది క్యూర్ అవ్వలేదు. ఆఫ్టర్ 3 మంత్స్ అది 3 టైమ్స్‌కి ఎక్కువైపోయింది. నాకు ఇనీషియల్ స్టేజ్‌కి ఎలా ఉండేదో దానికి 3 టైమ్స్.
ఓకే. ఈ 3 మంత్స్‌లో మాట అంతా నార్మల్.
ఆ! మళ్ళీ ఎప్పుడు రాలేదు. ఆ 3 మంత్స్‌లో నాకు ఈ ప్రాబ్లమ్ రాలేదు. ఓన్లీ వీక్‌నెస్ ఉంటా ఉండేది. ఈ మెడిసిన్స్ ఒకటి హై పవర్ ఉండేవి అన్నిటివి.
ఆ! ఆ!
సో, ఎక్కువ పడుకోకపోవడం అట్లా చేసేదాన్ననమాట. మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని. అప్పుడు సమ్మర్ టైమ్. సో, కిడ్స్‌ని తీసుకొని వెళ్ళిపోయి మమ్మీ వాళ్ళ సపోర్ట్‌తో అలా ఉన్నాను. బట్ అదే అది డాక్టర్స్ ఏం చెప్పారంటే అది బ్రెయిన్‌కి కొన్ని టాబ్లెట్స్ రీచ్ అవ్వవు. సో, ఆ పవర్ రీచ్ అవ్వక నాకది ఇంటర్నల్‌గా పెరిగిపోయింది.
ఓకే.
ఇనీషియల్‌గా నాకున్న దానికి 3 టైమ్స్ అయిపోయిందనమాట.
ఇప్పుడు 3 మంత్స్ తర్వాత సివియర్ అయిందని ఎలా తెలిసింది?
ఆ! అప్పుడు ఎట్లా అంటే అప్పుడు కూడా ఇలానే ఫస్ట్ నాకెలా అయిందో అలా హోల్డ్ చేయలేకపోవడం.
ఆ! మళ్ళీ సేమ్ గ్రిప్ అవ్వటం.
సేమ్ ఆ! సేమ్ ప్రాబ్లమ్స్ రిపీట్ అయినాయి. ఎందుకిలా రిపీట్ అయినాయి అని అప్పుడు మళ్ళీ ఎంఆర్ఐ తీశారు. తీస్తే ఇది ప్రాబ్లమ్ అని తెలిసింది.
సివియారిటీ
సివియారిటీ ఎక్కువయిందని తెలిసింది. Then అంటే అప్పుడు నేను బ్యాక్ టు పుణే వచ్చేసాననమాట. రెస్ట్ తీసుకున్నాను, వచ్చేసాను. అక్కడ మళ్ళీ ఇలాగా
ట్రిగ్గర్ సివియారిటీ అయిపోయిందని తెలిసింది.
కరెక్ట్. అది ట్రిగ్గర్ అవ్వగానే ఇంకా మా హస్బెండ్ వెంటనే ఫ్లైట్ బుక్ చేసేసి వైజాగ్ వెళ్ళిపోయాం. అక్కడంటే మా Yes.
హోమ్ టౌన్ కాబట్టి.
Everyone will be there, support ఉంటది అని వెళ్ళిపోయాం. అక్కడ డాక్టర్స్ చెక్ చేసి ఇంకా అది టాబ్లెట్స్ వల్ల ఇంకా అది క్యూర్ అవ్వదు, సర్జరీస్ రిక్వైర్డ్ అని చెప్పారనమాట.
ఓకే. సో మేజర్ అయిపోయింది కాబట్టి.
వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత ఇమ్మీడియట్‌గా చూపించారు. తెలిసిన డాక్టర్స్ వాళ్ళకి కనుక్కొని అపోలో హాస్పిటల్‌లో తీసుకెళ్లారనమాట. ఆయన చాలా బాగా చూసారు. సర్జరీ చేయాలని చెప్పారు. ఇక్కడ మా హస్బెండ్‌కి పాపం చాలా హార్డ్ థింగ్ చెప్పుకోవాలనిపిస్తుంది ఇది. ఏంటంటే కన్సర్న్ తీసుకుంటారు కదా జనరల్‌గా.
కరెక్ట్.
ఆ కన్సర్న్ ఏంటంటే ఆయనకి ఇలా వీడియో రికార్డింగ్ చేశారనమాట.
ఓకే. సో ఏదన్నా ఉంటే
వాళ్ళు ఎలా చెప్పారంటే 90% ఛాన్స్ లేదు for her life.
10% మీద రిస్క్ తీసుకోవటం చాలా పెద్ద రిస్క్, తెలిసి తీసుకోవాలి పైగా.
ఆ! ఆ! సో, we can't guarantee అని 90% గ్యారంటీ లేదని చెప్పి వీడియో కన్సల్ట్ తీసుకున్నారు. తను చాలా ఫీల్ అయ్యారనమాట ఆ టైంలో.
అది చాలా టఫ్ అండి ఎవరికైనా సరే.
హ్మ్. అవును.
హెల్త్ బాధపడుతున్న వాళ్ళకి ఎంత బాధో పక్కనున్న వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ.
Yeah!
రెండు ఆడవాళ్ళు మనం ఏడ్చుకుని పక్కన వాళ్ళతో షేర్ చేసుకుని కొద్దో గొప్ప తీర్చుకుంటాం. But male person వాళ్ళకున్న ప్రేమ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడం రాదు.
True. They can't even share అది.
రెండు ఇలాంటి సిచ్యువేషన్స్లో పాపం ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు.
<chuckles> అవును. అవును.
ఇంకా ఆ టైంలో దేవుడు సపోర్ట్. సో Then అప్పుడు
అంతే. అప్పుడు అంటే వాళ్ళు డాక్టర్స్ 3 కేసెస్ చెప్పారు. Either death, life risk. Second thing మాట రాకపోవచ్చు.
ఓకే, సైడ్ ఎఫెక్ట్ ఆఫ్ కొన్ని సర్జరీస్కి మాట పడిపోవటం.
ఆ! అంటే నాకు ఎఫెక్ట్ అయిన నర్వ్స్ అది మౌత్‌కి రిలేటెడ్, హ్యాండ్‌కి రిలేటెడ్, లెగ్‌కి రిలేటెడ్ అనమాట. So, either right side of these parts, any part maybe హ్మ్.
okay. Paralyse అవ్వచ్చు అన్నట్టు చెప్పారు.
చెప్పారు. బట్ ఆ దేవుడు నా సైడ్ ఉన్నాడు.
ఉన్నారు. అఫ్కోర్స్. అందుకే ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నామంటే పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా జరుగుతుంది ప్రతిదీ, నెగిటివ్ అని కానీ.
ఆ! యాహ్!
What is the third thing?
హ్మ్. అదే లెగ్గేనా, right leg or right hand or mouth మాట రాకపోవచ్చు.
Okay. ఏదో ఒక side. Okay.
Effect అవుతది అని చెప్పారు. బట్ ఆల్ this 3 months నేను కొంచెం సఫర్ అయ్యాను. బట్ నా పిల్లల్ని చూసుకొని నేను ఆహాహా!
It's an open cut surgery, Sandhya?
Full hair remove చేసేసారు.
Open
లెఫ్ట్ సైడ్ అనమాట.
surgery, major surgery అయితే.
హ్మ్. surgery. Yeah! Yeah! Major surgery. So, అది సర్జరీ ఆల్మోస్ట్ 4, 5 అవర్స్ పట్టింది. అండ్ 24 అవర్స్ అసలు నాకు తెలివి లేదు.
మొత్తం అనెస్థీషియాలో ఉన్నారు.
ఆ! చాలా హెవీ అనస్థీషియా ఇచ్చారు. అది రిలీవ్ అవ్వడానికి 24 అవర్స్ పట్టిందనమాట.
టైం పట్టింది.
సో, అంటే ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నా I just open my eyes, but నాకసలు ఏం ఆ!
తెలియలేదు, తెలివి లేదు.
ఆ!
బట్ Just laying down and seeing అంతే.
అంతే. నెక్స్ట్ డే చెప్పారనమాట. నీకు ఆపరేషన్ అయ్యి 24 అవర్స్ అయిందని. ఓకే. అవునా అనుకున్నాననమాట. లక్కీలీ
ఇప్పుడు ఆ 24 అవర్స్ అయిన తర్వాత you could talk మామూలుగా?
ఆ! నార్మల్‌గానే. ఇంకా తర్వాతంతా నార్మల్‌గానే. లక్కీగా ఎప్పుడు ఏం <laughs> జరగలేదు. ఆ తర్వాత కూడా ఏం జరగలేదు.
Touch wood, touch wood.
<laughs> So, అదే ఆ స్ట్రగల్ నుంచి బాగా కష్టాలు పడి లెగిచాను. మెయిన్ నా పిల్లల్ని చూసుకుంటూ, నా వాడు చెప్పాను కదా! వాడు 1 ఇయర్ బాబు అని. వాడే నాకు గుర్తొస్తా ఉండేవాడు.
See, ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ అండి, will power.
Yes. Definitely.
ఇది చాలా మంది ఎందుకు అసలు మనకి లైఫ్ ఇంకా ఎండ్ అన్న టైంలో విల్ పవర్తో చాలా సాధించవచ్చు అని మనం వింటూ ఉంటాం. This is one of the example. So పిల్లల కోసం నేను ఉండాలి అనేది మనల్ని బతికిచ్చేస్తుంది సగం మెడిసిన్.
<laughs> డెఫినెట్లీ. నేను అది కోప్ అప్ చేసి ఆ సిట్యుయేషన్ నుంచి బయటికి రావడమే కాకుండా నేను నా పిల్లల్ని చాలా బాగా గ్రో అప్ చేశాను. I can say that very confidently.
అదే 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 కదా,
They have achieved in education, in sports. There are lot of medals and trophies. I feel proud.
very అంతే కదా.
అవి చూసి నేను అచీవ్ అంటే నా సెల్ఫ్‌గా నేనేం అచీవ్ చేయలేకపోయినా I have worked. ఆ విధంగా నేను నాకు నేను ప్రూవ్ చేసుకున్నాను. దీనివల్ల నేను ఆగిపోలేదు. నాకొచ్చిన ఈ ప్రాబ్లమ్ వల్ల.
Correct.
నేను నా పిల్లల విధంగా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అనుకోని వాళ్ళతోనే నేను నా టైం అంతా స్పెండ్ చేసి వాళ్ళని బాగా మోటివేట్ చేస్తూ వాళ్ళ స్టడీస్‌లోని, స్పోర్ట్స్‌లోని బోత్ the things చాలా మంచిగా ఉంటారు వాళ్ళు.
Very nice. It's successful. మదర్కి పిల్లలు మంచిగా ఉంటే అదే అన్నిటికన్నా. మనకి ఎన్ని మెడల్స్ వచ్చినా, మనం ఎన్ని కెరియర్లో ఎన్ని చేసినా ఎండ్లో పిల్లలు సక్సెస్ అవుతే అది.
<laughs> వాళ్ళదే మనకి.
సో సంధ్య, సర్జరీ అయిన తర్వాత పికప్ అవ్వటానికి did you do any exercises, brain activities కానీ, లేకపోతే how general cope up, it's just thought process, మళ్ళీ పనులు ఒక ఇంటి పనుల్లోకి ఎంత పీరియడ్లో వెళ్ళిపోయావు?
ఓకే. సర్జరీ అయిన తర్వాత 3 మంత్స్ రెస్ట్ తీసుకున్నాను.
Rest, complete bed rest.
ఆ! కంప్లీట్ బెడ్ రెస్ట్ కాదు. బట్ అంటే ఏ పని చేయలేదు. మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. నా చిన్న బాబు నాతోనే ఉండేవాడు. పెద్ద బాబు హస్బెండ్ పూణేలో వచ్చేసారు వాళ్ళు.
అంటే దాని తర్వాత కొన్ని నమ్నెస్, వన్ సైడ్ లాగటాలు అలాంటివి ఉండేవా?
హ్మ్. ఆ! కొన్ని డేస్ నాకు ఆ సైడ్ అంతా సర్జరీ అయింది లెఫ్ట్. గానీ నాకు ఎఫెక్ట్ అంతా రైట్ సైడ్ ఉండేదనమాట.
బ్రెయిన్ బాడీ ఇదే, ఇది చాలా మందికి తెలీదు.
హ్మ్. ఆపోజిట్.
The brain and the body functions in the opposite.
ఆ! <laughs> Correct. Opposite direction. Correct.
So left brain కి ఏమైనా అవుతే right body will affect.
True. <laughs>
So your surgery ఇప్పుడు లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ గాట్
ఆ! ఆ! ఇప్పటికి ఫైన్. కానీ ఏదైనా సడెన్‌గా వచ్చి నాకు తాకితే ఉంటది.
భయం ఉండిపోతుంది. <laughs> సో తర్వాత ఎప్పుడు ఇబ్బంది లేదు.
అవును. లేదు. లేదు. ఎప్పుడు ఏం ఇబ్బంది లేదు.
So you do your own work?
ఆ! Definitely. Even I will drive my car now. Doctor 1 year నాకు డ్రైవ్ చేయొద్దన్నారు. మేబీ అంటే ఫిట్స్ రావటానికి ఛాన్స్ ఉంటదంట దీనివల్ల.
అవును.
సో, 1 ఇయర్ కంప్లీట్‌గా డ్రైవ్ చేయొద్దన్నారు. After that I started.
So ఇప్పుడు మెమరీ విధంగా కానీ పని విధంగా కానీ మీకు ఎటువంటి ఇబ్బంది లేదు?
హ్మ్. లేదు. ఓన్లీ థింగ్ అంటే నాకు కొంచెం నమ్‌నెస్ వచ్చేది ఇనీషియల్ డేస్‌లో మాట్లాడినప్పుడు.
స్పీచ్లో కొంచెం డిఫరెన్స్.
ఆ!
అంటే ఏం చెప్పాలనుకున్నా కొంచెం బ్రేక్ తీసుకోవటం, లేకపోతే రిపీటెడ్ వర్డ్స్ రిపీట్ చేయటం అట్లా అయ్యేది.
చెప్పటం. అది కొత్తలో, సర్జరీ అయిన కొత్తలో.
ఆ! కొత్తలో మేబీ ఒక 3 to 6 months అంతే. ఆ తర్వాత ఫైన్ అనమాట.
Very nice. So this is Sandhya story. Short and స్వీట్గా మీ ముందు ఉంచుతున్నాం. One advice for women, already వాళ్ళు బాధపడుతూ హెల్త్ ఇష్యూస్లో ఉన్న వాళ్ళకి ఒక అడ్వైస్, నార్మల్ ఉమెన్కి రోజువారీ లైఫ్లో కూడా ఒక ఇంకొక మీ suggestion, what you have learn from the life.
Definitely ప్రాబ్లమ్స్‌లో ఉన్న వాళ్ళు డిప్రెస్ అవ్వద్దు. మెయిన్ మనలో మనకు కాన్ఫిడెన్స్ ఉండాలి. నేను ఇది ఓవర్‌కమ్ చేయగలను. నా లైఫ్ ఇక్కడితో ఎండ్ అయిపోతుందని ఏ రోజు థింక్ చేయొద్దు. మనం రాయలేదు. మన దేవుడు రాసాడు ఆ రాత. సో, we can't decide. మనం అనుకోవద్దు అట్లాగా. పాజిటివ్‌గా థింక్ చేయాలి. ముందుకు వెళ్ళాలి. And we have to overcome that problem.
Correct.
ఇది ప్రాబ్లమ్స్‌లో ఉన్న వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్. అండ్ వుమెన్, మనకి డిఫరెంట్ వేస్‌లో మనం అంటే మన టాలెంట్స్ డిఫరెంట్ వేస్‌లో ఉంటాయి. ఏదో జాబ్ చేస్తేనే వాళ్ళు great are
Correct, very important point. సక్సెస్ని ఇన్ టర్మ్స్ ఆఫ్ మనీ లేకపోతే ఒక అచీవ్మెంటే అవసరం లేదు.
self satisfaction.
సక్సెస్ఫుల్ ఇప్పుడు ఇందాక సంధ్య చెప్పినట్టు పిల్లల రూపేణా తను మంచిగా పెంచుకోవడం, తను చాలా సక్సెస్ఫుల్గా ఫీల్ అవుతుంది.
Definitely.
So in terms of usually ఆడవాళ్ళు మనం వర్క్ చేయట్లేదు, ఉద్యోగం చేస్తేనే సక్సెస్ are ఈ పొజిషన్లో ఉంటే అలా అవసరం లేదు. You have to be happy. ప్రెజెంట్ని enjoy చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ రైట్ now, because ఎవరి లైఫ్ ఎప్పుడు దాకా ఉందో ఎవరికి తెలియదు. ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేయడం.
అవును.
రెండు, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం నేను సంధ్యని నేను చెయ్యను అన్నా కూడా బలవంతంగా చెప్పింది ఎందుకంటే ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది, అన్నిటికీ ఎండ్ నెగటివ్ ఎండే ఉండదు.
ఉండదు. డెఫినెట్‌లీ.
ఇక్కడ ఒక పెద్ద ఎగ్జాంపుల్, పాజిటివ్గా తగ్గించుకుని she is happily leading her life. So ఈ మెసేజ్ మీ అందరికీ అందాలని, డిప్రెస్ అయిపోకండి, ఏదైనా సమస్య వస్తే దానికి సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది. సో అది మీరు వర్కౌట్ చేసి ఏం చేయాలి
అనేది మనం థింక్ చేయాలి. ప్రాపర్ థింకింగ్‌లోనే ఉంటది.
సో ఇప్పుడు ఫిజికల్గా తను చాలా, నేను ఎప్పుడు చూసినా సరే తను డ్రైవ్ చేస్తూనో లేకపోతే కింద ఎక్కడ కనబడుతూనో పిల్లలతోనో she active always. So active life style is also very important కదా.
యెస్.
డిప్రెస్ అయిపోయి అలా ఇంట్లోకి కొంతమంది ఉంటారు, ఏదైనా సమస్య వచ్చినా సమస్య లేకపోయినా కూడా అలాగా ఇంట్లో తను
అవును. లేదు. హ్మ్. లోన్‌లీనెస్ అంటారు కదా! Idle man's work brain is a <laughs> devil's workshop.
devils, Correct.
So, అది డెఫినైట్‌లీ అది మనం ఎప్పుడూ ఏదో ఒక దానిలో ఎంగేజ్ అవ్వాలి. మనకి ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటది. సో, ఆ ఇంట్రెస్ట్ మనలో ఏముంది? మన టాలెంట్ ఏంటి అని మనం మనం తెలుసుకొని దానిలో ఎళ్ళాలి. మేబీ ఫ్రెండ్స్‌తో గ్యాదరింగ్స్.
అది కూడా ఇప్పుడు సోషల్ స్కిల్స్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ సంధ్య.
హ్మ్. యెస్.
ఇది కూడా నేను సంధ్యలో చాలాసార్లు గమనిస్తూ ఉంటాను. ఎనీ యాక్టివిటీ మా కమ్యూనిటీలో she'll be the first one to coordinate. Or first time నేను తను చూసినప్పుడు కూడా చాలా తొందరగా కలిసిపోవటము, అలాగే మనుషులతో ఉండాలి అనేది. అది ఏంటంటే మాట్లాడినంతసేపు సమస్య మనకే ఉందనుకుంటాం, మాట్లాడితే తెలుస్తుంది.
తెలుస్తది.
సో ఇంత ఉంది అని సంధ్యను చూసినప్పుడు నేను అనుకోలే, మాట్లాడిందని తెలిసింది. Okay, she have overcome so much.
అవును.
So మామూలు పర్సన్ కన్నా నాకు అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళకి లైఫ్ వాల్యూ ఇంకా ఎక్కువ తెలుసు. Correct?
Correct.
So I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Thank you.
<laughs>